అందరికీ నమస్కారం. వాగ్గేయకార శిరోమణి శ్రీ ముత్తుస్వామి దీక్షితుల వారి గురించి. శ్రీ ముత్తుస్వామి దీక్షితులు 1776వ సంవత్సరం మార్చి 24వ తేదీన తిరువారూరులో జన్మించారు. తండ్రి రామస్వామి దీక్షితులు, తల్లి బాలాంబ. వైదీశ్వరన్ కోయల్ అని క్షేత్రంలోని ముత్తుకుమారస్వామి అనుగ్రహముచే జన్మించినందున ముత్తుస్వామి అని నామధేయము చేశారు. చిన్నస్వామి, బాలాంబాళ్, బాలుస్వామి వీరి సోదర సోదరీమణులు. బాల్యమునందే వీరు సంస్కృత, కావ్య, నాటక, అలంకార, మంత్ర, జ్యోతిష్య, వ్యాకరణ శాస్త్రములు నేర్చుకున్నారు. వీరి తండ్రి గారైన రామస్వామి దీక్షితులు మంచి సంగీత విద్వాంసులు మరియు హంసధ్వని రాగకర్తలు. తండ్రి గారి వద్దనే గాంధర్వము, వీణావాద్యము నేర్చుకున్నారు. చిన్నతనమున వీరికి వివాహమైంది. కానీ వీరు ఎల్లప్పుడూ భగవద్భక్తిలో మునిగి ఉండేవారు. శ్రీ చిదంబరనాథ యోగి అను సిద్ధపురుషుడు కొన్ని నెలల పాటు వీరి ఇంట్లో ఉండి రామస్వామి దీక్షితులతో సమయం గడిపి వారి ఆతిథ్యం స్వీకరించారు. ఆ సమయంలో ముత్తుస్వామి దీక్షితుల సంగీత వికాసమునకు ఆనందపడి తనతో కాశీక్షేత్రమునకు తీసుకుని వెళ్ళి శ్రీ విద్యా రహస్యము, వేదాంతము బోధించారు. వీరు గురు శుశ్రూష చేస్తూ మంత్రానుష్ఠానము 5 సంవత్సరములు జపించారు. గురువుగారు, నీకు మంత్రసిద్ధి అయింది, రేపు నీవు గంగలో నిలబడి ఏది కావాలి అని ధ్యానిస్తావో అది నీకు లభిస్తుంది అని చెప్పారట. దీక్షితుల వారు గంగలో నిలబడి వీణను కోరగానే వీణ లభించిందిట. సాధారణ వీణల కంటే చిన్నదిగాను యాళి ముఖము పైకి వంపబడి ఉన్న ఈ వీణ దీక్షితుల వంశీయుడైన బాలస్వామి దీక్షితుల ఇంటిలో ఇప్పటికీ ఉన్నదని చెప్తారు. తర్వాత దీక్షితులు తిరుత్తణి వచ్చి సుబ్రహ్మణ్యుని సేవించారు. శీఘ్రమే షడాక్షరి మంత్రావృత్తి ఫలించి స్వామి యతిరూపమున వచ్చి నోటిలో కలకండ వేశారట. వెంటనే కవితాశక్తి ఆవేశమై శ్రీనాథాది గురుగుహో జయతి అను మాయామాళవ గౌళకృతి ప్రథమా విభక్తిలో ఆవిర్భవించిందిట. తదాదిగా సంస్కృత భాషలో గురుస్తుతి కృతులు వెలయించారు. గాన కవితా వైభవంతో రచనలు విళంబగతి ప్రాధాన్యంగా కూర్చారు. తిరుత్తణి నుండి కంచి సందర్శించి కంజదళాయతాక్షి కామాక్షి అని కమలామనోహరి రాగంలో రచించారు. ఇంకా ఏకామ్రేశ నాయకునిపై, కంచి వరదునిపై ఎన్నో కృతులు కల్పించారు. వీరి కృతులన్నీ నారికేళ్ల పాకాన్ని పోలి ఉండేవి. నారికేళ్ల పాకం చేయడం ఎంత కష్టమో వీరి కృతులు పాడటానికి కూడా అంత సాధన అవసరం.
వీరు ఎన్నో గుచ్ఛకృతులు రచించారు. అవి నవగ్రహ కృతులు, నవావర్ణ కృతులు, పంచలింగ స్థల కృతులు, షోడశ గణపతి కృతులు, తిరువారూరు త్యాగరాజ కృతులు, తిరుత్తణి గురుగృహ కృతులు, ఇలా ఎన్నో ఎన్నెన్నో. వారణాసిలో నివసించినందువల్ల వీరి రచనలలో అక్కడక్కడ హిందూస్థానీ సంగీత ప్రభావం కూడా కొంత కనిపిస్తుంది. పాశ్చాత్య సంగీత బాణీలలో నోటు స్వరాలను కూడా రచించారు. కొన్ని కృతులలో పల్లవి తర్వాత అనుపల్లవి లేకుండా సమిష్టి చరణము అను అంగమును చేర్చి కొన్ని కృతులు చేశారు. వీటిలో పల్లవి, సమిష్టి చరణము తర్వాత మధ్యమకాల సాహిత్యము కూర్చారు. వీటి వలన రచనకు బిగువు, సౌందర్యము ఏర్పడ్డాయి. గంభీర్యోదాత్త భావము, స్తుతిరూప కావ్యాలుగా వీరి కృతులు విరాజిల్లుచున్నాయి. బీజాక్షర నియుక్తి, రాగముద్ర, స్థలముద్ర కృతులలో మనం గమనించవచ్చు. ఒకే కృతిలో సంస్కృతం, తెలుగు, తమిళ భాషల్ని ప్రయోగిస్తూ చేసిన మణిప్రవాళాలు ఎంతో ప్రత్యేకం. ప్రాస వైభవము, అక్షర సబలత రమణీయమైనది. గురుగుహ అనేది వీరి ముద్ర. వీరు దేశ సంచారము చేయనప్పుడు మార్గమధ్యములో ఒక గ్రామంలో వర్షములు లేక అనావృష్టి పరిస్థితిని చూసి ఆనందామృత కర్షిణి అమృతవర్షిణి హరాది పూజితే శివే అని అమృతవర్షిణి రాగంలో పాడగా వెను వెంటనే మేఘాలావరించి కుండపోతగా వర్షము కురిసినదట. వెంటనే స్తంభయ స్తంభయ అని పాడగా వర్షము నిలిచిపోయిందట. ఈ సంఘటన వారి నాదోపాసనా సిద్ధికి తార్కాణము. మరొకసారి వీరి ఇంటికి అతిథులు వచ్చి ఇంట్లో సంబారాలు నిండుకుంటే హిరణ్మయీం లక్ష్మీం సదాం భజామి హీనమానవాశ్రయం త్యజావి అని ఆర్తితో లలితరాగంలో పాడగానే తంజావూరు ప్రభువులు వీరు కోరకుండానే బండిలో వస్తు సంభారాలు పంపినారట. ఈ విధంగా వీరు నాదోపాసనతో ఎన్నో అద్భుతాలు సృష్టించారు. చివరలో తనకు భగవత్ సాన్నిధ్యం లభించే సమయం ఆసన్నమైనదని గ్రహించి శిష్య బృందాన్ని పిలిపించుకుని తాను రచించిన మీనాక్షి మేముదం దేహి అనే గమకక్రియ రాగకృతి శిష్య బృందంతో కలిసి గొంతు కలిపి పాడుతూ పరమాత్మలో ఐక్యం అయిపోయారు. 1835వ సంవత్సరం ఆశ్వయుజ బహుళ చతుర్దశి, నరక చతుర్దశి రోజు అది వీరి పుణ్యతిథి. ధన్యవాదములు.